మార్చిలో పరీక్షలు, 1 నుంచి ఇంటర్, 10 నుంచి 10th పరీక్షలు. ఎన్నికల నేపథ్యంలో 31 లోపు పూర్తి. షెడ్యూల్ విడుదల చేసిన మంత్రి బొత్స సత్యనారాయణ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. రాష్ట్రంలో 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలను మార్చి 1 నుంచి 30 వరకు నిర్వహించనున్నట్లు మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. విజయవాడలో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో పరీక్షల షెడ్యూల్ను ఆయన ప్రకటించారు. ఇక నిబంధనల నిశ్శబ్దం, విగ్రహాల అట్టహాసం, అడ్డగోలుగా సాగుతున్న వైఎస్ ప్రతిమల ఏర్పాటు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న వైకాపా నేతలు. సుప్రీంకోర్టు తీర్పు, గత ఆదేశాలు బుట్టదాఖలు. 243 విగ్రహాలను పరిశీలిస్తే 115కి అనుమతులే లేవు. ఈనాడు ఈటీవీ పరిశోధనలో వెల్లడి అంటూ ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహాలు ఎక్కడికక్కడిగా ఇబ్బడి ముబ్బడిగా ఏర్పాటు చేస్తా ఉన్నారు అంటూ ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఆయన పాలనలో నిబంధనలు నిశ్శబ్దం పాటిస్తాయి, అనుమతులు అటకెక్కుతాయి, న్యాయస్థానాల తీర్పులు తెల్లబోతాయి, ఉత్తర్వులు నిరుత్తరువులవుతాయి, అక్రమాలు సక్రమాలవుతాయి, ప్రజా ప్రయోజనాలు పరిహాసానికి గురవుతాయి. ఇది ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల ఏర్పాటు వ్యవహారంలో మరోసారి కళ్ళకు కడుతుంది. ఇక ట్రాఫిక్ ఇబ్బంది కలిగించేలా ప్రముఖుల విగ్రహాలు ఏర్పాటు చేయొద్దని సుప్రీంకోర్టు 10 ఏళ్ల క్రితం తీర్పు చెప్పినా ఆ వెంటనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ప్రధాన కార్యదర్శి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా ప్రస్తుత వైకాపా ప్రభుత్వానికి అవేవి వర్తించడం లేదు. అనుమతులు తీసుకోకుండా, నిబంధనలు పాటించకుండా సుప్రీం తీర్పునకు విరుద్ధంగా వీధి వీధిన వైఎస్ విగ్రహాలను జగన్మోహన్ రెడ్డి మొదలు మంత్రులు, ఎమ్మెల్యేలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతా ఉంది అంటూ కథనం వేసింది ఈనాడు దినపత్రిక. రహదారులు, సర్వీస్ రోడ్లు, కాలిబాటలు, ఇతర ప్రజోపకరమైనటువంటి స్థలాల్లో విగ్రహాల ఏర్పాటుకు ఇక మీదట రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి వద్దని చెప్పేసి ఓ కేసులో 2013 జనవరి 18న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఇక సుప్రీంకోర్టు తీర్పును విధిగా అమలు చేయాలి. విగ్రహాలకు అనుమతి ఇచ్చే విషయంలో నిబంధనలకు లోబడి వ్యవహరించాలి. రాష్ట్ర, జిల్లా స్థాయి అధికారులకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టుపై తీర్పుపై 2013 ఫిబ్రవరి 18న ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇచ్చిన ఉత్తర్వులు ఇట్లా ఉంటే ఇష్టం వచ్చినట్టుగా ఇట్లా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అనుమతి లేకుండా అనంతలో జాతీయ రహదారిపైన ఇక్కడ విగ్రహం పెట్టడంతో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది అంటూ కథనం వేసింది ఈనాడు దినపత్రిక. ఇక అడ్డగోలుగా అడుగడుగున అడ్డగోలుగా అంటూ ఇక కథనం కనిపిస్తూ ఉంది 11వ పేజీలో. ఇక విశాఖ ఇండస్ ఆసుపత్రిలో అగ్నికీలలు, 5 అంతస్తుల్లో దట్టంగా అలుముకున్న పొగ, రోగులు సిబ్బంది ఆహాకారాలు, సత్వర చర్యలతో తప్పిన ముప్పు అంటూ ఒక వార్త. విశాఖ ఇండస్ ఆసుపత్రిలో అగ్నికీలలు వచ్చినాయంట.
ఆసుపత్రి నుంచి వస్తున్న దట్టమైనటువంటి పొగ అంటూ ఒక వార్త కనిపిస్తూ ఉంది. వచ్చే ఏడాది ఉద్దానంలో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెల్లడి. వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టు ఆసుపత్రి కిడ్నీ పరిశోధనా కేంద్రం కూడా ఇక్కడ ప్రారంభించేసిండ్రు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ఆసుపత్రిని ప్రారంభించి స్కానింగ్ కేంద్ర యంత్రాన్ని పరిశీలిస్తున్న సీఎం జగన్, తర్వాత మంత్రి రజిత అప్పలరాజు అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. జగన్కి ఓటం భయం పట్టుకుంది, నెత్తిన కుంపటి దించుకోవాలని చూస్తున్న జనం. ఎమ్మెల్యేలు మంత్రులకు ఈ బదిలీలేంటో 150 మందిని మార్చిన డిపాజిట్లు రావు. ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. అంగన్వాడీల పోరాటానికి మద్దతు ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు వ్యాఖ్యలు. ప్రజాభిప్రాయం మేరకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఎంపిక చేస్తామని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చెప్తున్నటువంటి మాట. ఇది ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి ఆంధ్రజ్యోతి చూద్దాం.